హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari Telugu audio stories. ఈరోజు అభినవ సీత పార్ట్ 21 మీకోసం. అనంత్ సీతను చుట్టేస్తూ, నిన్ను వదులుకొని నేను ఉండలేను సీత, ప్లీజ్ నా కోసం ఈ ఒక్క మాట వినవా అన్నాడు. సీత అనంతుని ముద్దు చేస్తూ, మీకోసము మీ మరదలు ప్రాణం కోసము నా బిడ్డని వదులుకోను అన్నది. అనంత్, నువ్వు మన బిడ్డని వదులుకోకపోతే నువ్వే నరకయాతన అనుభవిస్తావు సీత, ఆలోచించు అన్నాడు. సీత నవ్వుతూ, అంటే ఇప్పుడు నేను స్వర్గంలో ఉన్నానా అన్నది. అనంతకు సీత పరిస్థితి తెలిసి, సీత మనసు తెలిసి, సీత నువ్వు నాకు దూరం అవ్వాలని చూస్తున్నావు అని అర్థమైంది. నేను నిన్ను చేరుకోవాలి, నీతో ఉండాలి అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఎవ్వరి స్వార్థం వారిది, మనం ఒకటి, మన ఇద్దరము ఒకటే. కానీ నేను బిడ్డ వద్దు అనటానికి నాది తప్పుంది. నా బిడ్డ కోసం పోరాడి నన్ను వదులుకోవటం అది మరి నీకు ఎంతవరకు అనేది నాకు తెలియదు. కానీ ఒక్క విషయంలో మాట ఇస్తాను, నీకు నేను భర్తగా ఏమీ చెయ్యలేనేమో, నా గుండెల్లో ప్రేమమూర్తివి మాత్రం నువ్వే అని అన్నాడు. సీత, నాకు ప్రతి ఒక్క ప్రాణానికి విలువ తెలుసు. ఆ ప్రాణం సీత, నాకు ప్రాణం విలువ, ఒక ప్రాణానికి విలువ ఉంటుంది, ఆ ప్రాణం విలువ నాకు తెలుసు అని సీత గుండె చిక్కబట్టుకొని అనంతతో ఆ రేయి ఆమె జీవితానికి ఆఖరి రేయిగా తన మనసులో బలంగా ముద్ర వేసుకొని ఆమె ప్రేమను అతనికి చూపుతూ, అతని ప్రేమను ఆమె ఆస్వాదిస్తూ, ఇక వారికి ఈ జన్మలో కలిసే యోగం ఉన్నదో లేదో అని భగవంతునిపై భారం వేసి ఆ రేయిని తీయగా గడిపారు. సీతకి ఆ క్షణం అర్థమైంది, తన కడుపులో బిడ్డ తనకు కావాలి అంటే ఎన్నిటినో ఎదుర్కోవాలి అని, అన్నిటినీ ఎదుర్కోవాలి అని తాను సిద్ధపడింది. ఎందుకంటే సీతకు ప్రాణం విలువ తెలుసు. ఒక ఆడది పిల్లల కోసం ఎంత తపిస్తుందో, భగవంతుడు వరమై ఇచ్చినప్పుడు అది అందుకోలేకపోతే, ఆ పసి ప్రాణాన్ని చిదిమేస్తే అది జన్మ జన్మల పాపమై చుట్టుకుంటుంది. ఎవరిచ్చారు మనకు ఆ హక్కు?
భూమి మీదికి వచ్చే ప్రాణాన్ని ఆపేసే శక్తి. సీతకి ఒకటి బాగా అర్థమైంది. జ్యోతికి నిజంగా మానసిక రోగమే అయితే అది తగ్గేదాకా ఎదురు చూడవచ్చు. కానీ ఆమె నటిస్తుందని సీతకు తెలుసు. ఆ నటనను నమ్మి ఇంట్లో వారు ఆమెపై జాలి చూపిస్తున్నారు. అది సహజం. అందరికంటే ఎక్కువ అనంత్ మాత్రం ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమె మానసిక స్థితి బాగాలేదు అనుకుంటున్నాడు, కానీ నటిస్తుంది అనుకోవటం లేదు కదా. అనంత్కు తెలియని విషయం ఏమిటంటే అనంత్ కూడా జ్యోతి ముందు నటిస్తున్నాడు. సీతకు మనసిచ్చేశాడు. సీత దగ్గర తన మనసు విప్పి ప్రతీదీ మాట్లాడగలుగుతున్నాడు. సీత అనంత్ మనసు మొత్తం చేరింది అనేది అనంత్కు అంత బాగా తెలియకపోయినా సీత కావాలి అనేదే మాత్రమే ఉంది. సీత నా జీవితంలో లేకపోతే తట్టుకోలేను అని మాత్రమే అనుకుంటున్నాడు. సీత విడాకులు ఇస్తానన్నా తను ఇవ్వను అనే ఒక గట్టి నిర్ణయంతో అనంత్ ఉన్నాడు. సీత మాత్రం విడాకులు ఎందుకు ఇస్తుంది? జ్యోతి అన్నది కాబట్టి కోపంతో. మరి నీ మరదలు చెప్పిందిగా అనంతని వదిలేయి నన్ను అని అన్నది. అనంత్ ఆమెను వదిలేయలేడు అనే సంగతి ఆమెకు తెలుసు. అనంతుని దూరం పెట్టాలి, విడాకులు ఇయ్యొద్దు, ముందు మార్పు రావాల్సింది అనంతులోనే అని సీత ముందు అనంతుని దూరం చేయాలి అనుకుంటుంది. ఆమె ప్రేమ నిజమైనదే అయితే అతను బలపడతాడు, అనంతులో ధైర్యాన్ని తీసుకురావాలి అని అనుకుంటుంది. కానీ సీత అక్కడ ఉన్నది జ్యోతి, ఆమె నటిస్తుంది, ఆమె నటిస్తుందా జీవిస్తుందా అనే అంతలా ఆమె నటిస్తుంటే అంతటి మహానటిని దాటి అనంత్ బలపడి తన దగ్గరికి రావటం జరుగుతుందా అని ఒక్క క్షణం ఆలోచించక ఒక తీసుకోకూడని నిర్ణయం సీత తీసుకుంది. సీత అనంతుని ఇక కలవకూడదు అని నిర్ణయించుకోవటానికి కారణం తన బిడ్డను నా బిడ్డ అని ఒప్పుకోలేని ఒక దౌర్భాగ్యపు తండ్రి. అలాంటి తండ్రి బిడ్డకు అవసరమా అని ఒక నిర్ణయం. ప్రాణంగా సీతను ప్రేమిస్తున్నాను అంటాడు. నాకు సీత కావాలి అని అందరితో చెప్పలేడు. జ్యోతి ప్రేమకు లొంగుతున్నాడో జ్యోతికి భయపడుతున్నాడో అక్కడ ఎవరికీ అర్థం కాదు. అందుకే సీతకు దొంగ కాపురం ఇక అతనితో చెయ్యాలి అనుకోలేదు. సీత కూడా ఇప్పటికీ 3 నెలల నుంచి చాలా మనోవేదనకు గురి అవుతుంది. అనంత్ ప్రేమ కోసం మనసు పరితపిస్తుంటే నిద్ర రాని రాత్రులు, రాత్రి నిద్ర లేక ఉదయం లేచి తన పని చేసుకోలేక అతని గురించి పదే పదే ఆలోచిస్తూ అతను కావాలని మనసుకు తనువుకు పోరు పెడుతుంటే ఆమె మనసుకు ఏమని సమాధానం చెప్తుంది? ఈరోజు నాది రేపు ఆమెది అనేలా ఉంటే ఈరోజు నా దగ్గరికి రాడులే అన్న ఆలోచనతో నిద్రన్నా పోవచ్చు. కానీ ఇక వస్తాడు, ఇక వస్తాడు, ఏదో ఒక వీలు చేసుకుని వస్తాడు, నా కోసం వస్తాడు అని ఆమె తనువు ఆరాటపడుతుంటే తనువుకి మనసుకి ఆమె మైండ్ సమాధానం చెప్పలేక నిద్రలేని రాత్రులు గడిపి అలాంటి ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. తలుపు గడియ పెట్టుకొని బిగించుకొని ఇక అతను ఆమె జీవితంలో లేడు అని బ్రతకాలి. సీత సీతకులా బ్రతకాలి, సీత కోసమే బ్రతకాలి, నా కోసమే నేను బ్రతకాలి. నాతో వచ్చేవారు వస్తారు, నాతో లేనివారు రాలేదు అని అడిగేది లేదు, వస్తే ఎందుకు వచ్చారు అని అడిగేది లేదు. ఇదే క్రమంలో నా జీవితానికి బాటలు వేసుకోవాలి అని గట్టి నిర్ణయం తీసుకుంది. తన జీవిత గమ్యంలో తన కడుపులో బిడ్డ తనకు తోడు ఉంటాడు అన్న ఒక ఆశ. కానీ సీతకు ఆ భాగ్యం కూడా భగవంతుడు దూరం చేస్తే, భర్తను వద్దని ఆమె అనుకుంది, బిడ్డని ఒక జంట వేరు కాకూడదు అని ఆ బిడ్డను వదులుకోవాల్సి వస్తుంది అని ఆమె ఊహించలేకపోయింది. అలా మరుసటి రోజు ఎవ్వరి పనులు వారు చేసుకుంటున్నారు. అత్త మామ ఆడబిడ్డని పండక్కి తీసుకుని వద్దామని వెళ్ళారు. అనంత్ ఆఫీస్కి వెళ్ళాడు. సుమంత్ కూడా ఆఫీస్కి వెళ్ళవలసి వెళ్ళాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు. మధ్యాహ్నం సీత అన్నము తిని కాస్త రెస్ట్ తీసుకుందాము అని పడుకుంది. రాత్రికి చాలా భోజనాల ఆర్డర్ ఉంది. కాస్త పెందలాడి మొదలు పెట్టాలి. తను గర్భవతి అని తెలిసింది. అనంత్ జీవితంలో ఆమె లేదు అని అనుకుంటుంది. అందుకే ఆమె జీవన పయనం కోసం బతుకు పోరాటం తప్పదు కనుక కాసేపు అలా నడుము వాల్చి తరువాత రాత్రి భోజనాల సంగతి చూడొచ్చు అని ప్రశాంతంగా పడుకుంది. ఇంట్లో ఎవరూ లేరు. సీత మగతగా పడుకుంది. జ్యోతి సీత గదికి వచ్చి సీతను లేపింది. సీత జ్యోతిని చూసి మౌనంగా లేచి కూర్చుంది. జ్యోతి సీతను చూస్తూ వికృతంగా నవ్వుతూ, నీతో మాట్లాడాలి రా అన్నది. సీతకు అప్పటికే అర్థమైంది తను గర్భవతి అని. జ్యోతికి తెలిసే ఉంటుంది ఏం మాట్లాడుతుందో అని. ఇద్దరూ కలిసి హాల్లోకొచ్చి ఎదురు బొదురు సోఫాలో కూర్చున్నారు. జ్యోతి, కొద్దిగా నీరు పట్టి ఒళ్ళు చేస్తున్నావు, కడుపుతో ఉన్నట్టుంది అన్నది. సీత మౌనంగా ఏమీ మాట్లాడలేదు. జ్యోతి, నువ్వు దాసినంత మాత్రాన రేపు నీ పొట్ట బయటికి వచ్చి కనపడదా? ఎవరికైందేంటి కడుపు అని అన్నది. సీత ఒక్కసారిగా నిప్పులు కక్కుతూ జ్యోతి కళ్ళల్లోకి చూస్తే, జ్యోతి సీత కళ్ళల్లో కోపాన్ని ఎంజాయ్ చేస్తూ వికృతంగా నవ్వుతూ, నా బావతోనే నీకు కడుపుని నాకు తెలుసు, నా బావ నీ దగ్గరికి వస్తున్నాడు అని తెలుసు, మీ దొంగ కాపురము నాకు తెలుసు. నేను అంతలా లబోదిబో అని మొత్తుకుంటేనే నా బావ దొంగతనంగా వచ్చి నీకు కడుపు చేశాడు. అదే నేను చూసి చూడనట్టు వదిలేస్తే నీ రూము దాటి అసలు బయటికి రాడు కదా అని ఎటకారంగా అన్నది. సీతకి జ్యోతి మనస్తత్వం తెలుసు. ఆమెతో వాదన అనవసరం. అక్కడ ఆమెకు కావలసింది అనంత్ మనసు, అనంత్ ప్రేమ. సీత అసలు జ్యోతిని లెక్కలో కూడా వేసుకోదు. ఎందుకంటే ఆమె మనిషిగా ఏ రోజు ఆలోచించదు. పిల్లలు లేరు, నాకు పుడితే ఇంట్లో పిల్లలు తిరుగుతారు, ఆ బిడ్డను నాకీ సీత అని జ్యోతి అడిగితే ఇచ్చే మనస్తత్వం సీతకు ఉంది. ఎందుకంటే అనంత్ని పంచింది, అనంత్ బిడ్డలను తల్లిని చెయ్యలేదా అని సీత మనసుకు ఉంటుంది. కానీ అసలు బిడ్డని చిదిమేసే పరిస్థితికి అనంతుని తీసుకువచ్చిందంటే ఆమె పైశాచికత్వం ఎటువంటిదో తెలుస్తుంది. అందుకే మౌనంగా వింటుంది జ్యోతి. ఇప్పుడు మా బావతో నీకు విడాకులు ఇప్పిస్తే ఏం చేస్తావు అని అన్నది. సీత, ఏం చేస్తానక్కా, తను విడాకులు ఇస్తే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, ఇవ్వకపోతే ఇప్పుడు ఎలా బ్రతుకుతున్నానో అలానే బ్రతుకుతాను అన్నది. జ్యోతి, ఇప్పుడెలా బ్రతుకుతున్నావు అలా బ్రతకతా అంటున్నావు, ఇప్పుడు దొంగ కాపురం చేసి కడుపు తెచ్చుకున్నావు, రేపు ఇంట్లో గోల చేస్తాను, ఆ కడుపు కారణం ఎవరు అని అందరి ముందు నిన్ను పతితను చేస్తాను. నా బావ నీకు కడుపు కారణమని ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోడు. ఎందుకంటే ఆ మాట మా బావ నోటి నుంచి రాగానే నా ప్రాణాలు వదిలేస్తాను అని మా బావకి ముందుగానే చెప్పి ఉంచాను. ఇప్పుడు మరి నీ గతి అన్నది. నలుగురిలో నిన్ను చెడుగా చిత్రించి నీ కడుపుకు కారణం నా బావ అని తన నోటితో చెప్పించకుండా రేపటి నుంచి దొంగ కాపురం ఎలా చేస్తావు అని అన్నది. సీత కడుపులో బిడ్డకు తండ్రి అని అతను ఒప్పుకోకపోతే ఇక నాకు అతను అవసరం లేదు, అలాంటి మనిషి కోసం ఆరాటం కూడా పడను అన్నది. జ్యోతి, నీకు ఒకటి తెలుసా, నీ మీద నా బావకి పంచప్రాణాలు ఉన్నాయి. ఏం మాయ చేశావే, ఏం చేశావు? చేసేది దొంగ కాపురమే, అయినా మా బావ గుండెల్లో నీకు గుడి కట్టేశాడు. అలాంటి మనిషి కూడా రేపు నీ కడుపులో బిడ్డకు తండ్రిని నేను కాదు అని తండ్రిని నేనే అని చెప్పలేని పరిస్థితి. అది నేనే కల్పించింది. అంత ప్రాణంగా ప్రేమించిన మొగుడిని వదులుకుని ఉంటావా అన్నది.
సీత ప్రాణంగా ప్రేమించిన నింద పడ్డాక ఆయనతో చేసినా కూడా నేను తప్పుడు దాన్నే అవుతాను కదా. నా జీవితానికి అతను పంచిన ప్రేమ చాలు, అతను చూపించిన ప్రేమ చాలు. ఎవరి కోసమో నా బిడ్డను వదులుకోను. ఒక పసి ప్రాణం విలువ నీలాంటి దానికి తెలియదు. ఎందుకంటే నీకు మోసే అర్హత లేదు. ఆ పసి బోసి నవ్వులు చూసి తరించాలంటే నువ్వు ఆడదానివి అనే సంగతి నీకు తెలియాలి. నువ్వు కాదు కదా, అందుకే భగవంతుడు నీకు అదృష్టాన్ని పెట్టలేదు అని సీత అంటుంటే జ్యోతి కోపంతో లేచి సీత జుట్టు గట్టిగా పట్టుకుంది. సీత తన జుట్టు మీద ఉన్న చేతిని గట్టిగా మెలిచి వెనక్కి తిప్పి, ఆడదానివటే నువ్వు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు అని తెలుసు, అతనితో నాకు కడుపు అని నీకు తెలుసు, కానీ అందరినీ గోసపెట్టి నువ్వేమి బాగుపడతావు? భగవంతుడు నీకు లోపం పెట్టినా నీ బతుకుకు సిగ్గురాదు. నా కడుపులో బిడ్డ తప్పుడు బిడ్డ అని అంటున్నావు. అసలు నువ్వు మనిషివేనా? బావని ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా అని అంత ప్రగల్భాలు పలుకుతున్నావు. అతని ప్రతిరూపమే, ఆ ప్రతిరూపానికే కలంకం కట్టి నీచమైన దానివి. బావని ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా అని అంటున్నావు కదా, బావని ప్రేమిస్తే అతని ప్రతిరూపాన్ని ప్రాణంగా గుండెల్లో పెట్టుకోవాలి. నీది ఆయన మీద ప్రేమ కాదు, పిచ్చి. అది కూడా ఏం పిచ్చో తెలుసా నీకు? మద పిచ్చి. అంటే మొగుడితో సంసారం ఒక్కటి చాలు. ఆ విషయంలో అతనితో చాలా సంతోషంగా ఉంటున్నావు కాబట్టి దానికి ప్రేమ అనేది పూసి నామగుడు నామగుడు అని పరితపిస్తున్నావు. నీకు కావాల్సినంత సుఖం ఆయన పంచకపోతే ఇలాంటి ప్రేమలు ఉండవు, దోమలు ఉండవు. ఎప్పుడూ ఆయన్ని బజార్న వేసేదానివి. లోపం నీ దగ్గర ఉంది కాబట్టి అన్ని రకాల సుఖాలు పంచుతున్నాడు, కోరినంత డబ్బు చేతికి ఇస్తున్నాడు, ప్రేమగా చూస్తున్నాడు. నువ్వు ఆయన్ని ఎక్కడ ప్రేమించావు? ఎక్కడ మనశ్శాంతిగా ఉంచావు? ఒక్కరోజైనా ఆయనకేం కావాలో ఆలోచించావా? నన్ను గుండెల్లో పెట్టుకున్నాడు అని నువ్వే అంటున్నావు. కనీసం మేము ఎదురుబెదురుగా కూర్చుని మాట్లాడుకుందీ లేదు. మేమిద్దరము కలిసిన సంగతి మూడో కంటి వాళ్ళకి తెలియదు. మరి గుండెల్లో ఎలా పెట్టుకున్నాడు? తమరు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమను పంచుతున్నారు కదా, మరి నిన్నెందుకు గుండెల్లో పెట్టుకోలేదు అని సీత అడిగితే జ్యోతి, నువ్వు మాయలాడివి కదా, మాయ చేస్తావు ఎవరినైనా. నా బావ నీ మాయలు పడకుండా ఎలా ఉంటాడు అని పొగరుగా అంటే సీత, మాయ చేయను, ప్రేమ పంచుతా.
ప్రేమతో ఏదైనా జయించవచ్చు. నీలా అందరిపై పగలు పెంచుకుంటే ఒక్కొక్కరు దూరమైన రోజు నీకు అప్పుడు తెలుస్తుంది. నీ చుట్టూ కుటుంబం ఉన్నంతసేపే నీ ఆటలు. ఒక్కొక్కరుగా నిన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు నా బావా నా బావా అంటున్నావే, ఆ బావకే నువ్వు సమాధానం చెప్పే రోజు వస్తుంది. నా కడుపులో బిడ్డని అది నీ బావ బిడ్డ అని తెలిసి నా కడుపే వద్దంటున్నావు అంటే ఇంటి వారసత్వం వద్దని నీకు మొగుడు మనసు వద్దు నీకు. నీకు నీ కాళ్ళు ఒత్తుతూ అక్క అక్క అంటూ నీ సేవలు చేస్తూ నీ దయ కలిగినప్పుడు మొగుడిని నా దగ్గరికి పంపించమని 24 గంటలు నిన్ను కోరుకుంటూ ఉంటే అప్పుడు పంపిస్తావు. నేను అలా చేయటం లేదు కదా, అందుకే నీకు ఈ ఉక్రోషం, అందుకే నువ్వు విడదీయాలి అని చూస్తున్నావు. నువ్వంటున్న దొంగ కాపురం నాకు నచ్చలేదు. కానీ భర్తగా తాళి కట్టాడు నా మరదలు నీ దగ్గర ఉంటానంటే చచ్చిపోద్ది, దాన్ని చేతులతో చంపటం నాకు ఇష్టం లేదు అని తన గోడును వెళ్ళబుచ్చుకున్నాడు. తాళి కట్టిన మొగుడు అని దొంగ కాపురం చేయటానికి ఒప్పుకున్నా కానీ నీకులా నాకు మొగుడు పిచ్చి అంటూ ఏమీ లేదు. మొగుడు మీద కోరికలు ఎవరికైనా ఉంటాయి. మొగుడు కావాలని తనువుకి ఆరాటం ఉంటుంది. అతను నా కోసం వచ్చినప్పుడే అలా ఆలోచిస్తాను కానీ నీకులా 24 గంటలు గది దాటి బయటికి రాకుండా ఉండే మనసు నాది కాదు. అవన్నీ జయించి బ్రతకటమే మనిషి జీవితం. నా ఒంటికి కోరికలు ఉన్నాయి అని తప్పు చెయ్యను, తప్పటడుగు వెయ్యను. నీ కాళ్ళు పట్టుకొని నాకు మొగుడు కావాలి అని వేడుకోను. జ్యోతి, ఈ పొగరే, ఈ పొగరే, ఈ పొగరుతోటే నువ్వు ఇక్కడ దాకా తెచ్చుకున్నావు. నేను నీకు 10 రోజులు అని పెళ్లి చేస్తే నువ్వు నాకు 10 రోజులు కావాలి అని నాతో పోరాటం చేస్తావు అని తనని నిన్ను కలవకుండా చేశాను. కానీ నువ్వు ఒక్కరోజు కూడా మొగుడిని నాకు ఇవ్వవా అని నోరు తెరిచి అడగలేదు. ఆ పొగరే నిన్ను ఇక్కడ దాకా తీసుకుని వచ్చింది. ఈరోజు నీ కడుపులో బిడ్డకు తండ్రి ఎవరో తెలియక లోకంతో ఇంట్లో అల్లాడిపోతావు. ఇప్పటికైనా తగ్గి నా కాళ్ళు పట్టుకో. అలా దొంగ కాపురం వెలగబెడుదువు. ఇంట్లో రచ్చ చేయకుండా అయినా ఉంటా అని అన్నది. సీత చప్పట్లు కొట్టి నవ్వుతూ, నీ కాళ్ళు పట్టుకుంటే దొంగ కాపురం చేయనిస్తావు, ఇంట్లో రచ్చ చేయవు, బాగుంది. మరి కడుపు రేపు పెరుగుతుంది కదా, ఆ కడుపు నీ బావే చేశాడని మరి నువ్వు ఇంట్లో చెబుతావా? చెప్పు ఆ మాట అంటే నీ కాళ్ళు పట్టుకుంటాను. జ్యోతి, నేను అసలే చెప్పను, నా బావ నాకు తెలిసి నీ దగ్గరికి అసలే రానియ్యను అన్నది.
సీత, మరి నీ కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి? రేపు కడుపులో బిడ్డ పెరగక మానదు, భూమి మీదికి రాక మానదు. ఎలాగూ నా మొగుడు నాకు ఆ కడుపు చేశానని ఒప్పుకోడు. అంటే ఇప్పుడు దొంగ కాపురం ఎలా చేస్తున్నాడో అలా వచ్చి ఆయన చేసి వెళతానే ఉంటాడు. ఇప్పుడు ఒకరవుతారు, తర్వాత ఒకరవుతారు. నేనేమో లోకంలో నిందలు మోస్తూ పిల్లల్ని కంటే నువ్వేమో నీ ఇష్టానికి మాటలు అంటూ నన్ను ఒక బజారు దాన్ని చేయాలని చూస్తావు. ఇక్కడ కాళ్ళు పట్టుకునే ప్రోగ్రాం అన్నావు కాబట్టి ఒకటి చెప్తాను. నువ్వు నాకు పెళ్లి చేసినప్పుడు 10 రోజులు అన్నావు. నా 10 రోజులు నాకు ఇచ్చేయి. అలా నువ్వు ఇస్తాను అంటే నా కోసం కాదు, ఆయన కోసం నీ కాళ్ళు పట్టుకుంటా. నా కడుపులో పిల్లలు ఈ ఇంటి వారసులు అని నువ్వంటే నీ కాళ్ళు కూడా పట్టుకుంటా. అది కూడా కుటుంబం కోసం. అంతేకాని దొంగ కాపురం చేయటానికి నువ్వు అడ్డురాను అనటానికి మేము నీకు చెప్పి చేస్తున్నామా? నువ్వు అల్లరి చేయకుండా ఉన్నా రేపు కడుపు పెరగక మానదు, నువ్వేం చేయాలనుకున్నావో అది చెయ్యక మానవు. ఆయనతో దొంగ కాపురం కాదు, దొర కాపురం చేసేదాకా ఇక అతనిని నేను నా గదికి రానీయం. అది కూడా ఎలానో చెప్పనా? నువ్వు నా కాళ్ళు పట్టుకొని మా జీవితంలో నువ్వుండు, ఆయన ఇద్దరికీ సమానమే అని నీ నోటితో నువ్వు ఒప్పుకున్న రోజు, ఆ రోజు దాకా నేను అతనిని నా జీవితంలో స్వీకరించను అని సీత అంటుంటే జ్యోతి చప్పట్లు కొడుతూ, శబాస్, ఇప్పుడు ఈ మాట మీద నువ్వు నిలబడితే నిజంగా నువ్వు గ్రేట్ అని ఒప్పుకుంటా. నేను నీ కాళ్ళు పట్టుకొని నా బావ జీవితంలో నువ్వుండు అనే మాట అనాలి. ఆ రోజు వరకు నువ్వు నా బావని తాకితే నీ కడుపులో బిడ్డ మీద ఒట్టు అన్నది. సీత, నా కడుపులో బిడ్డ తన బిడ్డ అని ఒప్పుకోని వాడిని నా గర్భానికి కలంకాలు అంటుతున్నా మాట్లాడని క్షణం అతని కోసం నేను ఒక్కరోజు కూడా ఆలోచించను. నాకు ఎవ్వరూ వద్దు, నాకు నేనే, నా బిడ్డకు నేనే, నా కోసం వచ్చేవారే నా కోసం వస్తారు. జ్యోతి, రేపటి రోజున నిన్ను ఇంట్లో రచ్చ చేస్తే అప్పుడు అందరి ముందు నా కాళ్ళు పట్టుకో సీత, నీ కాళ్ళు పట్టుకుంటే అన్నది. జ్యోతి, ఏముంది, అప్పుడు నీ కడుపుకు కారణం నా బావాని ఒప్పుకోకపోయినా ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటాడుగా, ఇక అతనేలే అని అందరూ అర్థం చేసుకుంటారు, అర్థమవుతుంది. నువ్వు నా కాళ్ళు పట్టుకోలేదు అంటే అతని చేతనే మెడపట్టి బయటికి గెంటిస్తా అన్నది. సీత, ట్రై చెయ్యి, ఆయన చేత మెడ పట్టించి గెంటిపించు, నీకు కూడా అదే కదా కావాల్సింది అన్నది. జ్యోతి, నాకు కావాల్సింది అది కాదే, నువ్వు ఇంట్లో ఉంటూ నా బావని చూస్తూ నా బావని తాకకుండా నరక యాతన అనుభవిస్తావే, అది కావాలి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.